జాతీయ రహదారి రోడ్డు భద్రత మహోత్సవం సందర్భంగా ఉంగుటూరు టోల్ ప్లాజా ఆధ్వర్యంలో manager SK Imtiaz, project manager K Balasubrahmanyam physiotherapy అవగాహన సదస్సు నిర్వహించారు. డాక్టర్ చింతా మోహిత్, డాక్టర్ సాయి గీత ఈ కార్యక్రమంలో టోల్ ప్లాజా సిబ్బందికి ఫిజియోథెరపీ కోసం వారి యొక్క ఆరోగ్య సమస్యలు అడిగి తెలుసుకుని కొన్ని రకాల మందులు రాసి ఉచితంగా పంపిణీ చేశారు మరియు కొంతమందికి ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ను చేశారు. 100 మందికి పైగా శిబిరంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో ఏబీఎఫ్ సంస్థ ప్రతినిధులు మరియు అధ్యక్షులు వెజ్ ప్రసాద్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన ఉంగుటూరు టోల్ ప్లాజా రూట్ మేనేజర్ గంట సురేష్ కుమార్ను పలువురు అభినందించారు.
చైర్స్ ఉన్న బ్యాక్ ట్రాన్స్పోర్ట్ అండ్ హైవేస్ వారి ఆధ్వర్యంలో 36వ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా జనవరి 1 నుంచి జనవరి 31, 2025.
మీకు సెకండ్ పెడతాము, ఎక్సర్సైజ్ చెప్తాను. ఏదైతే అయినా పొద్దున్న లేచిన అవి ఎలా పెట్టుకోవాలన్నది కూడా చెప్తాను. అది కూడా మార్చుకోవాలి.
ఈయనకి ఏంటంటే ప్రాబ్లం?
బాగుంది.
ఈయనకి ఏంటంటే ప్రాబ్లం?
మోకాళ్ళు నొప్పండి. కొంచెం కింద కూర్చోవడం, జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి సార్. మీరు ఎంత జాగ్రత్తలు తీసుకుంటే అంత ఇబ్బంది పడతారు మళ్ళీ.
Okay sir.
మీకు జనరల్గా ఏంటంటే ఒక 2 వీక్స్ చేయించుకోమని చెప్తాం కంటిన్యూస్గా. ఏంటంటే ఒక 2 వీక్స్ చేయించుకోమని చెప్తాం. అది డిపెండ్స్ అండి. ఒక పేషెంట్ కొంచెం ఎక్సర్సైజ్ బాగా చేసుకుని కొంచెం ప్రికాషన్స్ బాగా తీసుకుంటున్నాడు అనుకోండి, ఒక 5-6 డేస్లో రికవర్ అయిపోతారు. అది పర్సన్ టు పర్సన్ మారిపోద్ది అనమాట జనరల్గా. అది బాడీ వెయిట్ బట్టి కండిషన్ బట్టి మారిపోద్ది అనమాట. అంటే ఏమన్నా బరువు లేపినప్పుడా? బరువు లేపినప్పుడు జనరల్గా ఎంత వెయిట్ లేపినప్పుడు అంటే ఓన్లీ ఒక షోల్డర్తో లేపుతారు, రెండు కలిపి లేపుతారు. 3 months back. ఇప్పుడు ఎవరికైనా చూపించారా? ఇంట్లో కానీ ఏమన్నా మరి ఏం చూపించారు ఇప్పుడు?
ఏంటంటే వర్క్ ఏంటండి? కార్యక్రమాలు ఆర్గనైజ్ చేస్తున్న మన నేషనల్ హైవే వాళ్ళకి, అలాగే టోల్ ప్లాజా వారికి, మన మేనేజర్ ఇంతియాజ్ గారికి, అలాగే మీ బిఎం అయిన బాలసుబ్రహ్మణ్యం గారికి స్పెషల్ thanks చెప్తున్నాను. నిన్న మొన్న అయిందండి అక్కడ మన ఈతకోట దగ్గర టోల్ ప్లాజా దగ్గర మన రెడ్డి గారి ఆధ్వర్యంలో, సేమ్ మన సార్ ఆధ్వర్యంలో అక్కడ అయ్యింది. అక్కడ చాలా సక్సెస్ఫుల్ గా అయ్యింది. మీకు ఈ రోజు ఫిజియోథెరపీ మీద ఏమైనా ఐడియా ఉందండి మీకు? సార్ కదా, ఈ రోడ్ సేఫ్టీ దాంట్లో వర్క్ చేస్తా. చేసేటప్పుడు మీకు పెయిన్స్ వస్తాయి. ఏం చేస్తాం? టాబ్లెట్ వేసుకుంటాం. మనకి ఎవరన్నా సజెస్టెడ్, ఎవరన్నా మెడికల్ ప్రాక్టీషనర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి టాబ్లెట్ తీసుకుంటూ వేసుకుంటాం. కానీ ఫిజియోథెరపీ అనేది ఏంటంటే జనరల్ గా మెయిన్ దీని మోటివ్ ఏంటంటే మనం ఫిజికల్ గా చిన్న చిన్న చేంజెస్ తీసుకురావడంతో మనం మనకున్న కండిషన్స్ క్యూర్ చేసుకోవచ్చు అనమాట. ఏంటంటే ఇప్పుడు నడుము నొప్పి వచ్చింది అనుకోండి, ఎప్పుడు టాబ్లెట్ వేసుకోవడమే కాకుండా జనరల్ గా టాబ్లెట్ వేసుకోవచ్చు. అది లాంగ్ టర్మ్ లో ఎక్కువ కాలం వేసుకుంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి జనరల్ గా మనకి కిడ్నీ ఇష్యూస్ అని అలా రకరకాల ఇష్యూస్ ఉంటాయి జనరల్ గా.
ఈరోజు టెక్నాలజీలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా మన విద్యా వ్యవస్థ కూడా మార్పులు చెందే విధంగా ఈరోజు ప్రభుత్వం కృషి చేస్తుంది.
కానీ మన ఫిజియోథెరపీ ఏంటంటే జనరల్ గా చిన్న చిన్న మనకి ఎక్సర్సైజ్ ద్వారా మన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్, అలాగే మనం డైలీ చేసే యాక్టివిటీస్ లో చిన్న చిన్న మార్పులు చేసుకోవడంతో మనం హ్యాపీగా మనం పెయిన్ రిలీవ్ చేసుకోవచ్చు.
మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ గారు ఈరోజు అనేక మార్పులకి శ్రీకారం చుడుతున్నారు. ఈరోజు 7th క్లాస్ నుంచే 8th class నుంచి కూడా రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏఐ క్లాసెస్ కూడా ఇంట్రడ్యూస్ చేసే విధంగా కూడా ఈరోజు టెక్నాలజీ మార్పుల ద్వారా ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా మార్పులు తీసుకురావడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది.
అలాగే ఇది ఏంటంటే మనం టాబ్లెట్ వేసుకుంటున్నాం అనుకో దేనికైనా, అది ఆ నిమిషం రిలీఫ్ ఇస్తుంది, మళ్ళీ వచ్చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కానీ ఫిజియోథెరపీలో ఏంటంటే జనరల్ గా మళ్ళీ మళ్ళీ ఇవి అక్కర్ అవ్వకుండా, మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటాయి అన్నమాట జనరల్ గా ఈ ఫిజియోథెరపీ చేయించుకోవడం వల్ల. కానీ ఈ జనరల్ గా ఏంటంటే ఫిజియోథెరపీ అంటే ఏదో ఏదో కరెంట్ పెట్టేస్తారు జనరల్ గా మన అపోహ అలా ఉంటది. కరెంట్ పెట్టడం అంటే కరెంట్ పెట్టడం కాదు, జస్ట్ మీకు ఏంటంటే మీ కండరాలు ఉన్నాయనుకోండి, కండరాలు నొప్పి అనుకోండి జనరల్ గా, ఆ కండరాలు నొప్పి రిలీవ్ చేయడానికి జస్ట్ మిషన్స్ పెడతాం అనమాట. అది జస్ట్ తిమ్మిర్లా అనిపిస్తాయి అంతే తప్ప మనకి ఏంటంటే మనకి ఇక్కడ విలేజెస్ లో అది ఏంటంటే ఏదో కరెంట్ పెట్టేస్తారు, అలా చిన్న చిన్న అపోహలు ఉంటాయి జనరల్ గా. కానీ అదంతా అవాస్తవం అండి జనరల్ గా. ఫిజియోథెరపీ చేయించుకోవడం వల్ల మనకి ఉపయోగమే తప్ప నష్టమే ఉండదు జనరల్ గా. ఫస్ట్ థింగ్ అది మన బాడీ బలపరచుకోవడానికి, మన స్ట్రెంత్ పెంచుకోవడానికి తప్ప దాని మించి ఏం కాదు. మనకి ఏంటంటే మన ఈ నేషనల్ హైవే వారు అలాగే సేఫ్వే, మీ సేఫ్వే కంపెనీ వారు సంయుక్త ఆధ్వర్యంలో ఈ రోజు మా శామ్ అడ్వాన్స్ ఫిజియోథెరపీ, నేను లండన్ లో చదివానండి, అక్కడే వర్క్ చేశాను. అక్కడే వర్క్ చేసి మన రావులపాలెం హాస్పిటల్ ఉందన్నమాట. మనకు అక్కడ మన రెడ్డి గారు, ఈ మన బాలసుబ్రహ్మణ్యం గారు నా దగ్గరికి వచ్చేవారు, ప్లాన్ చేద్దాం అని చెప్పి ఇక్కడ కూడా ఈ రోజు పెట్టడం జరిగింది. జనరల్ గా ఏంటంటే మనకి ఒకటి మనకి ఈ సరౌండింగ్స్ లో ఏంటంటే ఫిజియోథెరపీ మీద తక్కువ అవగాహన ఉంటుంది. కానీ దీని మీద కొంచెం అవగాహన మీరు తెచ్చుకుని మీరు నలుగురికి అవగాహన పెంచితే అది ఏంటంటే జనరల్ గా మీకు ఫర్దర్ గా మీకు ఏజ్ రిలేటెడ్ గా వయసు రీత్యా వచ్చే అరుగుదల, వయసు రీత్యా వచ్చే కాంప్లికేషన్స్ ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. అవి తగ్గించుకుని మన లైఫ్ స్టైల్ బాగుండేలా చేసుకోవచ్చు అనమాట జనరల్ గా. అర్థమవుతుందండి?